హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఈరోజు అయితే ఒక పాప వచ్చేసరికి వాళ్ళ డాడీ బర్త్డే అంట, కేక్ చేయమని అయితే అడిగింది. అయితే నేను అప్పటికే హాస్పిటల్కి వెళ్ళొచ్చి కొంచెం అలసిపోయి ఉన్నాను, కానీ తను అడిగింది కదా అనేసి తను డిసప్పాయింట్ చేయకూడదని అప్పటికప్పుడు అయితే నేను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఇక్కడైతే half kg cake చేయాలనుకుంటున్నాను. తను వెనిలా అడిగింది, అందుకనేసి 1 కప్ ప్రీమిక్స్ అయితే తీసుకుంటున్నాను 250 ml కప్తో. నేను కొంచెం ఎక్స్ట్రా కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే పైన లేయర్ తీసేసి నేను ఇవాళ పిల్లల కోసం ఏదన్నా జార్ కేక్ లాంటి చేసి పెడదామని కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. నేను ఇక్కడైతే గుడ్రిచ్ది ప్రీమిక్స్ తీసుకున్నాను. నేనైతే ట్రోపెలైట్ యూస్ చేస్తాను, అలాగే గుడ్రిచ్ కూడా ఈ మధ్యనైతే తీసుకున్నాను ట్రోపెలైట్ దొరక్క. కానీ మామూలుగా మనం ప్రీమిక్స్తో చేసినా స్క్రాచ్తో చేసినా ఎలా చేసినా సరే ఒక్కో దానికి ఒక్కో మెజర్మెంట్ అయితే ఉంటుంది కదా. వాటర్కి మాత్రం పర్టికులర్ మెజర్మెంట్ అయితే మనం చెప్పలేము. మనం స్క్రాచ్తో చేసామనుకోండి, దాన్ని యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ బట్టి కొంచెం వాటర్ అటు ఇటుగా అవ్వచ్చు. అలాగే ట్రోపలైట్కి అయితే కొంచెం హాఫ్ కప్, అలాగే ఇంకొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది 1 కప్కి. కానీ గుడ్రిచ్ ప్రీమిక్స్కి అయితే 1 కప్ మనం ప్రీమిక్స్ తీసుకుంటే 1 కప్ వాటర్ అయితే పడుతుంది. అలాగే నేను ఇక్కడైతే 1/4 tea spoon vanilla essence add చేశాను. అలాగే 1 కప్ ప్రీమిక్స్ కాబట్టి 1 టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. నేను అందాజాగా వేసాను, వేసి వేసి అలవాటు అయిపోయింది కదా. చెప్పాను కదండి వాటర్కి అయితే పర్టిక్యులర్ మెజర్మెంట్ ఏమీ లేదు, కానీ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా. మరి అని పలచగా కానీ లూజ్గా కానీ చేయకూడదు. నేను ఇక్కడైతే 6 ఇంచ్ కేక్ టిన్ తీసుకొని జస్ట్ ఆయిల్ గ్రీస్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మనం ఒకవేళ ఈ కేక్ హైట్లో కావాలంటే 5 ఇంచ్ కేక్ టిన్ అయితే యూస్ చేసుకోవచ్చు, విడ్త్లో కావాలంటే 6 ఇంచ్ కేక్ టిన్ అయితే తీసుకోవచ్చు. తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని అంతా ఆ టిన్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేనైతే ప్రీమిక్స్తో చేసేటప్పుడు బటర్ పేపర్ అయితే యూస్ చేయను. అదే స్క్రాచ్తో చేశానంటే బటర్ పేపర్ అయితే కంపల్సరీగా వేస్తాను. అలాగే ఇక్కడ నేను గుడ్రిచ్ ప్రీమిక్స్లో అయితే చాలా ఎయిర్ బబుల్స్ ఉంటాయి, అందుకనేసి నేను టూత్ పిక్ తీసుకొని ఇలా జిగ్జాగ్గా క్రిస్ క్రాస్గా అయితే చేస్తున్నాను. అలాగే మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకునే ముందే ప్రీహీట్కి అయితే పెట్టి ఉంచుతాం కదా, ప్రీహీట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మనం అప్పటికప్పుడు బ్యాటర్ రెడీ చేసి అప్పటికప్పుడు ప్రీహీట్ అప్పుడు పెట్టేసి మనం కేక్ టిన్ పెట్టామనుకోండి, సరిగా అస్సలు బేక్ అవ్వదు. ఇక్కడ నేను 35 మినిట్స్ తర్వాత చెక్ చేశాను, చక్కగా మన కేక్ అయితే బేక్ అయింది. మనకి half kg cake bake అవడానికి 30 to 40 minutes వరకు అయితే టైం పడుతుంది. నేను 35 మినిట్స్ అప్పుడు చెక్ చేశాను, అంటే అరోమా వస్తుంది కదా బేక్ అయినట్లు. ఈ కేక్ అయితే స్పీడ్గా ఇచ్చేయాలి కాబట్టి కొంచెం చల్లగా అవ్వగానే నేనైతే కేక్లో నుంచి స్పాంజ్ని అయితే సపరేట్ చేస్తున్నాను. ముందుగా మనం ఇలాగ నైఫ్ తీసుకొని ఇలా సపరేట్ చేసాం అనుకోండి, ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా డీమోల్డ్ అయిపోయిందో, అసలు అంటుకోదనమాట. కేక్ అయితే ఇప్పుడు వేడిగా ఉంది. వేడిగా ఉన్నా కూడా నేను కట్ చేస్తున్నాను, ఎందుకంటే లేయర్స్గా కట్ చేసి పెడితే త్వరగా కూల్ అయిపోతుంది కదా అనేసి. పైన లేయర్ అయితే తీసేస్తున్నాను నేను. చెప్పాను కదా కొంచెం ఎక్స్ట్రానే చేశానని. పైన లేయర్ తీసేసి పక్క పెట్టేసి తర్వాత మనకు కావాల్సి ఉంటే 3 లేయర్స్గా కట్ చేసుకోవచ్చు, లేదా 2 లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 2 లేయర్స్ కట్ చేస్తున్నాను. అలాగే కేక్ వేడిగా ఉన్నప్పుడు మనం కట్ చేసేటప్పుడు లేయర్స్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా నిదానంగా కట్ చేసుకోవచ్చు. మనం థ్రెడ్తో అయినా చక్కగా లేయర్స్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఇలాగా 2 లేయర్స్ కట్ చేసి పక్క పెట్టేశాను, త్వరగా కూల్ అయిపోతుందని. ఆ తర్వాత ఇప్పుడు అయితే ఎండలు బాగా ఉన్నాయి కదండి, నేను ఇక్కడైతే ఒక 1/4 కప్ వాటర్ తీసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసి అలాగే 2 ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ మన కేక్ లేయర్స్ కొంచెం వేడిగా ఉన్నాయి, పైగా ఎండలు కూడా ఉన్నాయి కాబట్టి క్రీమ్ మెల్ట్ అవ్వకూడదు అనేసి నేను తర్వాత డబుల్ బాయిలింగ్ మెథడ్లో, సారీ <laughs> డబుల్ కూలింగ్ మెథడ్లో ఈరోజు వాయిస్ ఎవరైతే కొంచెం స్పీడ్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే నిన్న కూడా నేను వీడియో పోస్ట్ చేయలేదు. నిన్న మండే కదా, మండే వీడియో పోస్ట్ చేస్తాను, చేయలేదు. నాకు నిన్న కొంచెం కుదరలేదు. మళ్ళీ పాపకు ఫీవర్ వచ్చి ఉన్నది, ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అందుకని స్పీడ్ స్పీడ్గా అయితే వాయిస్ ఓవర్ చెప్పేస్తున్నాను. మనం అయితే half kg cake చేస్తున్నాం కాబట్టి 1 కప్ క్రీమ్ అయితే సరిపోతుంది. 250 ml కప్తో. ఐస్ క్రిస్టల్స్ అలా ఏం లేకుండా చూసుకోండి. చక్కగా ఇలా లిక్విడ్ ఫామ్లో ఉండాలి, కానీ చిల్డ్గా ఉండాలి. డబల్ కూలింగ్ మెథడ్ అంటే మనకు తెలిసిందే కదండి, ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ వేసేసుకొని అందులో మనం బౌల్ పెట్టుకొని అదే మనం ఏదైతే క్రీమ్ విప్ చేయడానికి యూస్ చేస్తాం కదా, ఆ బౌల్ పెట్టేసుకొని క్రీమ్ అయితే విప్ చేసుకోవాలి. మనం యూస్ చేసే బౌల్ వచ్చేసరికి అల్యూమినియం మాత్రం యూస్ చేయకూడదు, స్టీల్ కానీ గ్లాస్ కానీ ప్లాస్టిక్ కానీ యూస్ చేయొచ్చు. మనం క్రీమ్ అయితే మన బౌల్లో 20% క్రీమ్ ఉండాలన్నమాట. అంతకు మించి ఉంటే అంటే బౌల్ మించి క్రీమ్ అయితే వచ్చేస్తుంది మనం విప్ చేశాక. ఇలాగ చక్కగా విప్ చేసి పెట్టుకున్నాక మనం వెంటనే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి. నెక్స్ట్ టర్న్ టేబుల్ మీద కేక్ బోర్డ్ పెట్టుకొని కొంచెం క్రీమ్ అప్లై చేసి, అంటే మన కేక్ లేయర్స్ పెట్టినప్పుడు అవి హిలా అవ్వకుండా అటు ఇటు జరగకుండా కొంచెం పెట్టుకున్నాం అనుకోండి క్రీము జరగకుండా అనేది ఉంటుంది. తర్వాత ఒక లేయర్ పెట్టుకొని నేను ఇక్కడైతే ఒక చిన్న మిస్టేక్ చేశాను. మనం ఫస్ట్ కింద పెట్టే లేయర్ వచ్చేసరికి అన్నిటికంటే టాప్ లేయర్ ఉంటుంది కదా, అది కానీ మిడిల్ లేయర్ కానీ మనం కింద అయితే పెట్టుకోవాలి. నేనేం చేశానంటే మర్చిపోయి అన్నిటికంటే కింద లేయర్ ఉంటుంది కదా, మనం టర్న్ చేసి పైన పెట్టుకుంటాం. ఆ లేయర్ని కాస్త నేను కింద పెట్టేశాను చూసుకోకుండా, అది మాత్రం మనం చెక్ చేసుకొని చూసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనకి ఎంత క్రీమ్ అయితే కావాలో అంత క్రీమ్ అప్లై చేసుకొని ఈవెన్గా ప్యాలెట్ నైఫ్ తీసుకొని స్ప్రెడ్ చేయాలి. తనైతే ఎవరైతే నాకు ఆర్డర్ ఇచ్చారో తనైతే వెనిలా చేయమంది. తనకేంటంటే మధ్యలో చెరీస్ కూడా పెట్టండి అంటే మా డాడీకి చాలా ఇష్టం అని అన్నది. సరే అమ్మ చెరీస్ అయితే నేను పెడతానని చెప్పాను. మామూలుగా వెనీలా అయితే మనకు మిడిల్లో ఏముండదు. మనం ఎక్స్ట్రాగా ఏమన్నా కావాలనుకుంటే మనం చాకో చిప్స్ అయినా వైట్ చాక్లెట్ అయినా లేకపోతే చెర్రీ క్రష్ ఉంటుంది కదా, అదైనా మనం యూస్ చేసుకోవచ్చు. నేను అలాగే తను చెప్పినట్లుగా కొంచెం చెర్రీస్ కట్ చేసి వేసేసి, అలాగే నా దగ్గర వైట్ చాక్లెట్ ఉంటే అది కూడా గ్రేట్ చేసేసి వేసేసాను. మనం చేసేది హోమ్ బేకింగ్ అయితే, అంటే మనం ఆర్డర్స్ తీసుకునే పని అయితే ఇలాగ ఎక్స్ట్రా టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి ట్రై చేయండి. మనకేం పెద్ద లాస్ రాదనమాట ఇలా చేయడం వల్ల. కాకపోతే ఇంకా మన దగ్గర ఎవరైతే కేక్ తీసుకుంటారో వాళ్ళకి మన కేక్ టేస్ట్ నచ్చి ఇంకా మనకే ఆర్డర్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక నేను చెప్పాను కదా, ఆ లేయర్ అనేది కింద పెట్టేశాను. ఆ లేయర్ని మనం ఎప్పుడైనా సరే పైన పెట్టుకోవాలండి, అప్పుడే ఫ్లాట్గా ఉంటుంది కదా, మనకి ఐసింగ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. పైన సర్ఫేస్ ఫ్లాట్గా ఉంటాయి. అందుకనేసి మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఆ లేయర్ అనేది అంటే అన్నిటికంటే బాటమ్ లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని ఇలా తిప్పి పైన పెట్టుకోవాలన్నమాట, పైన లేయర్గా పెట్టుకోవాలి. అలాగే సెకండ్ లేయర్ కూడా పెట్టేసి దాన్ని కూడా స్పంజ్ చేశాను. కానీ గుడ్రిచ్ ప్రీమిక్స్ యూస్ చేసినప్పుడు నేను ఎక్కువ స్పంజ్ చేయను, ఎందుకంటే అది ఎక్స్ట్రా సాఫ్ట్గా ఉంటుంది ట్రోపలైట్ కన్నా. మనం ఎక్కువ నార్మల్గా చేసినట్టు షుగర్ సిరప్ అప్లై చేసేసామనుకోండి, అది ఎలా అవుతుందంటే కట్ చేసినప్పుడు నోట్లో పెట్టుకున్నప్పుడు ముద్దలాగా అవుతుంది. ఇవన్నీ చేస్తూ చేస్తూ మనకే మనం నోటీస్ చేసుకోవాలండి. స్పాంజ్ని బట్టి షుగర్ సిరప్ అనేది యాడ్ చేయడం అవన్నీ మనకు మనగా ఓన్గా మనం అది నేర్చుకోవాలి, తెలుసుకోవాలన్నమాట. స్క్రాచ్తో చేసినా ప్రీమిక్స్తో చేసినా ఏ బ్రాండ్ ప్రీమిక్స్ అయినా సరే అవనేది మనం ఓన్గా మనం చూసుకోవాల్సిందే. తర్వాత ఫైనల్ ఫినిషింగ్ కూడా చేసేసాను నేను ఒకేసారి. ఎప్పుడు చేసేలాగే పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ ఫిల్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత అప్లై చేసుకొని తర్వాత స్క్రాప్ చేసుకొని పైన అయితే క్లీన్ చేసుకొని నేను బ్రష్తో ప్యాటర్న్ అయితే వేసేసాను. తర్వాత నేను కొంచెం క్రీమ్ తీసుకొని అందులో పర్పుల్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. తను పర్టికులర్గా చెప్పింది పర్పుల్ కలర్ ఒక డిజైన్ అయితే చూపించింది, అది అంత క్లారిటీగా లేదు కానీ ఎప్పుడో తీసుకున్న కేక్ అంట, సరే దాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా చేయండి అంటే ఇలా వచ్చేలాగా అన్నది. అందుకోసం నేను విప్పింగ్ క్రీమ్లో ఒక 2-3 డ్రాప్స్ అయితే పర్పుల్ జెల్ కలర్ యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకున్నాను ఇలాగా. అలాగే మనం డార్క్ కలర్స్ ఎప్పుడైనా మిక్స్ చేసేటప్పుడు ఒకసారి క్రీమ్ని మనం టేస్ట్ చేయాలి, ఎందుకంటే చేదుగా ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటి చేదుగా ఉన్న క్రీమ్ మనం చూసుకోకుండా అప్లై చేసామనుకోండి మళ్ళీ మనకే పేరు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం మనం అది టేస్ట్ చేసి ఓకే అనుకున్నప్పుడే మనం దాన్ని యూస్ చేయాలి. తర్వాత నేను N1 నోజిల్లో అయితే వైట్ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను. అలాగే ట్విస్టింగ్ నోజల్ ఉంటుంది కదా, ఆ నోజల్ అయితే ఇలాగ పర్పుల్ కలర్ విప్పింగ్ క్రీమ్ మనం రెడీ చేసుకున్నది కదా, అవి తీసుకొని ఇలాగ రోజ్ హెడ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా వేసుకొని కింద వరకు ఇలాగా తీసుకొని వస్తున్నాను. తర్వాత N1 నోజల్తో ఫిల్ చేసుకున్నాం కదా విప్పింగ్ క్రీమ్, దాన్ని కూడా తీసుకొని ఇలా రోజ్ హెడ్స్ అయితే వేసుకున్నాం. ట్విస్టింగ్ నోజల్ అయినా N1 nozzle అయినా రెండు సేమ్ లాగే కనిపిస్తాయండి. ఈ రెండింటి మీద పెద్ద వేరియేషన్ అయితే ఏముండదు. ఇలా రోజ్ హెడ్స్ వేశాక నేను 55026 నోజల్ తీసుకొని అందులో కొంచెం మిగిలిపోయిన పర్పుల్ క్రీము అలాగే వైట్ క్రీము రెండు ఫిల్ చేసుకొని ఇలాగ స్టార్స్ లాగా ఫ్లవర్స్ లాగా అయితే సైడ్న పెట్టుకుంటున్నాను. ఆ పాప అయితే ఇంకా ఫుల్గా పెట్టేసేమంది, నేను ఫుల్గా పెడితే మెస్సీగా ఉంటుందమ్మా అనేసి అన్నాను. నాకు ఇప్పుడే కొంచెం ఎక్కువ అయినట్లు అని అనిపించింది అనమాట. కానీ మనకి ఎలా ఉన్నా సరే ఎదుటి వాళ్ళకి ఎవరైతే మనకు ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి నచ్చేలా మనం చేయాలండి, మనకు నచ్చేలా కాదు. మనం ఓన్గా వదిలేశారనుకోండి, మీకు నచ్చింది చేయండి అన్నప్పుడు మన క్రియేటివిటీ చూపించవచ్చు. మాకు పర్టికులర్గా ఇలాగే కావాలి అని అన్నారనుకోండి, వాళ్ళకి నచ్చినట్టు మనం చేసి ఇవ్వాలి. నెక్స్ట్ అయితే ఇంకొంచెం పర్పుల్ క్రీమ్ ఉంది కదా, అంటే ఆ పైపింగ్ బ్యాగ్లో మిగిలిపోయిన పర్పుల్ క్రీమ్నే నేను తీసుకొని ఇంకొక చిన్న పైపింగ్ బ్యాగ్ ఒకటి తీసుకొని దానికి చిన్న కట్ పెట్టేసుకొని ఇలా పర్ల్ డిజైన్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే పైన కొంచెం డిజైన్ ఎక్కువ ఉంది కాబట్టి కింద బార్డర్ అనేది సింపుల్గా ఇచ్చుకుంటే బాగుంటుంది అనమాట. మనకు పైన డిజైన్ ఏం లేదనుకోండి, బార్డర్ కొంచెం ఎక్కువ వేసుకున్న ఈ ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మామూలుగా పైన ఎక్కువ ఉండి కింద కూడా ఎక్కువగా ఉండి మరీ ఓవర్గా కనిపిస్తుంది కేక్ అనేది. అందుకనైతే నేను ఇక్కడ సింపుల్గా అయితే పర్ల్ డిజైన్ వేస్తున్నాను. పర్ల్ డిజైన్ వేసేటప్పుడు ఎప్పుడైనా క్రీమ్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉండాలి, స్టిఫ్ ఉంటే అంత బాగా అయితే పర్ల్ డిజైన్ అయితే రాదు. ఇలాగా కేక్ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత 0 సైజ్ సిల్వర్ బాల్స్ అయితే తీసుకున్నాను. ఎక్కడైతే మనం డిజైన్ వేసుకున్నాం కదా వాటి మీద అయితే ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను సిల్వర్ బాల్స్ తీసుకొని. ఈ కలర్ఫుల్ బాల్స్ అయితే అంత బాగా కనిపించవు వీటి మీద, అంటే అంత బాగోదు, కొంచెం తిరణాలలాగా ఉంటుంది అనేసి నేనైతే ఈ వైట్ కలర్ కానీ లేకపోతే సిల్వర్ కలర్ కానీ స్ప్రింక్లర్స్ బాగుంటాయి అనేసి నేనైతే సిల్వర్ కలర్ అయితే తీసుకొని ఇలాగ ఎక్కడైతే డిజైన్ వేసామో అక్కడ వరకు వేసేసాక చిన్న బర్త్డే ట్యాగ్ అయితే పెట్టాను గోల్డెన్ కలర్ది. కంప్లీట్ అయిపోయింది మన కేక్ అయితే. తను కేక్ మీద పాప అని కూడా రాయమంది. నేను అన్నాను నువ్వు ఎప్పుడైతే వచ్చి తీసుకెళ్తావు అప్పుడు నా దగ్గర గనాష్ ఉంది ఆల్రెడీ, ఆ గనాష్తో నేమైతే రాసిస్తానని చెప్పాను అనమాట.
ఈ కేక్ వెయిట్ కూడా చూపిస్తాను. ఈ కేక్ డిజైన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోమాకండి. నేను వెయిట్ చూద్దాం ఎంత ఉందో. మనం ఏ కేక్ చేసినా అది ఇంట్లోకైనా బయటైనా వెయిట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే, అంటే ఎక్కువ తక్కువ ఉంటే మనకు అర్థమవుతుంది కదా. చూసారు కదా, 623 ఉంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.